Hi, welcome to my to let India dot com. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చిత్తూరు దగ్గర ఉన్న టోల్ ప్లాజాకి అతి దగ్గరలో ఉన్న రామాపురం రెవెన్యూ డివిజన్లో గల చుక్కావరపల్లి రామభద్రాపురం మధ్యలో ఉన్న ఎక్స్ప్రెస్ హైవే అన్నమాట ఇది. ఈ ఎక్స్ప్రెస్ హైవే దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ వర్క్లు రోడ్ వర్క్ కంప్లీట్ అయింది. ఇంక సైడ్ ఇందాక చూస్తున్నారు కదా, ఫెన్సింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఇది ఫుల్లీగా సెక్యూర్డ్ ఎక్స్ప్రెస్ హైవే అన్నమాట. గ్రీన్ ఫీల్డ్ చెన్నై టు బెంగళూరు గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే. ఇక్కడ ఎటువంటి టూ వీలర్స్ వాటికంతా కూడా అలౌడ్ లేదు అంటున్నారు వీళ్ళైతే. అందుకనే సైడ్ల నుంచి ఎక్కడ యాక్సెస్ లేకుండా మొత్తము క్లోజ్ చేస్తున్నారు. చూడండి, వెహికల్స్ అన్నీ కూడా బాగా మూవ్ అవుతున్నాయి. కాకపోతే ఇది connecting చెన్నై టు బెంగళూరు express highway, green field highway. చూడండి, ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. ఇంకా టూ ఇయర్స్ పట్టేలాగుంది వర్క్, చాలా పెద్ద వర్క్ కదా.